శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని 30 సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం God in you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు, అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 30 సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి ప్రపంచం మొత్తం, విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన యోగా మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్. సుషుమ్నా నాడి గురించి, ఇడా పింగళ నాడి గురించి మనం సవివరంగా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇడా పింగళ సుషుమ్నాలో ప్రధానమైనటువంటిది సుషుమ్నా నాడి. సుషుమ్నా నాడి దేహ పర్యంతం కూడా వ్యాపించి ఆధార చక్రం నుంచి, ఆధారం నుంచి కూడా భూముద్ర గణపతి ఉండేటటువంటి ఆధారం నుంచి కపాల పర్యంతం కూడా వ్యాపించి మరలా ఈ యొక్క ఒక కేంద్రంలో, కపాల కేంద్రంలో ఒక సన్నటి రంధ్రం ద్వారా ఉంటుందని, అది అక్కడ నుండి అశనం కూడా వస్తుందని, అశనము అంటే అమృతము అని మనం తెలుసుకున్నాం. ఈ అమృతం ఎవరి కోసం? జీవుణ్ణి స్థిరంగా అటైన్ చేయటానికి, ఎన్లైటన్మెంట్కి అంటే ఎంతకాలమైనా, అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, ఆహారము ద్రవ పదార్థము ఏదీ లేకుండా తను స్థిరచిత్తుడై, స్థిరమై, చిత్తం లేదు ఇప్పుడు అక్కడ, అన్నీ కూడా అక్కడ ఇది వెళ్ళిపోయాయి. కనుక అక్కడ ఒక ఎన్లైటన్మెంట్గా పరమాత్మని, ఆత్మని కాదు పరమాత్మని దర్శిస్తూ సర్వవ్యాపకమైనటువంటి నదులు, కొండలు ఇవన్నీ కాకుండా ఆకాశము, అంతరాకాశము అన్నిటినీ కూడా మనము అతను గమనిస్తూ సదాశివుడు అదే రకంగా పరబ్రహ్మాన్ని చూస్తూ ఉంటాం. ఈ అశనం అమృతం ఎవరికి కావాలి? అమృతము దేవతలకు కావాలి. అమృతమే భుజిస్తారు దేవతలు అంటే గొప్ప గొప్ప ఋషులు, గొప్ప గొప్ప జ్ఞానులు ఈ యొక్క సాధన ద్వారా, ఈ జపము ద్వారా. జపము అంటే జపమాల జపం కాదండి, ఇది ఒక వేరే జపము. అంటే ఈ సాధన ద్వారా ఈ చేసేటటువంటి ఈ యొక్క సాధనలో ద్రవించేటటువంటి స్రావాలు, వాటిని మనము అమృతము అని అంటాం. దీనినే అశనము అని అంటాం. ఈ దేవతలకి అర్పితం చేస్తారు. తనంతట అర్పితం చేయటము అని అంటే ఇతను వాళ్ళకి డైరెక్ట్గా ఇక్కడ ఏదో ఒక గ్లాసులోనో పోసి అనేది కాదు. వారికి బలమైనటువంటి ఆ యోగికి కావాల్సినటువంటి శక్తి నుండి ఉద్భవించినటువంటి పురాతన యోగా, Ancient Yoga నుంచి ఉద్భవించినటువంటి ఈ అశనముని అనగా ఈ అమృతాన్ని దేవతలు కూడా స్వీకరిస్తారు. ఈ దేవతలు స్వీకరించిన తర్వాత బ్రహ్మ, విష్ణు, రుద్రులు మొదలైన వారి ఆహారము మరియు జీవనము కూడా ఈ అశనమే. మీ అందరికీ తెలుసు, పాలసముద్ర మథనంలో అమృతము ఉద్భవించిందని. అమృతం కంటే ముందు రకరకాలుగా కొందరు ఉద్భవించారని, లక్ష్మీదేవి కూడా అక్కడి నుంచే ఉద్భవించిందని. ఆ అమృతమే కావాలి దేవతలకి. దేవతలకి ప్రీతిపాత్రమైనటువంటిది అమృతం. మనం చేసే భక్ష్యాలు కాదు, నైవేద్యాలు కాదు. అంతర్గతంగా మనం దేవతలకి నైవేద్యం పెట్టాలి, అది అమృత నైవేద్యమే పెట్టాలి. తీయనైనటువంటి చక్కెర పదార్థాలు, బెల్లం పదార్థాలు, తర్వాత మిగతా పదార్థాలు మొత్తం తీసుకొచ్చి నీ తాహుతుకి ఒక పేదవాడైతే 2 ప్రసాదాలు చేస్తాడు, ఒక కొబ్బరికాయ కొడతాడు, లేదా ఒక పాయసం వండుకుంటాడు. అదే ఉన్నవాడైతే వందల కొద్దీ పాయసాలు, వేల కొద్దీ రకరకాల స్వీట్లు అవన్నీ కూడా పెట్టాడు. ఇది కాదండి, దేవతలకి కావాల్సినది అమృతం. ఆ అమృతం ఎవరు? నువ్వు ఒక యోగి సాధించాలి. ఆ యోగి సాధించినటువంటి అమృతాన్ని వీళ్ళు స్వీకరిస్తారు. అప్పుడు వీరు ఆశీర్వాదం పలికి వారికి ఎంట్రీ ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క యోగికి సకల చరాచర బ్రహ్మాండాన్ని మొత్తం కూడా తెలుసుకొని మొత్తం బ్రహ్మాండాన్ని మొత్తం తెలుసుకొని, ఒక మాటలో చెప్పాలంటే తన పుట్టుక, జీవనము, రహస్యము, మరణ రహస్యము ఇవన్నిటిని కూడా తెలుసుకొని ఇతను సంపూర్ణమైనటువంటి మూర్తిమత్వాన్ని, సంపూర్ణమైనటువంటి ఒక పురుషత్వాన్ని పొందగలుగుతాడు. నర అండ్ నారాయణ అని అన్నారు. అనంటే నరనారాయణులు ఎవరు? ఇద్దరు సత్యలోకం నుంచి గోలోకం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. అంటే నేను సింబాలిజం చెప్తున్నాను, సింబాలిజమే కాదు వాస్తవం చెప్తున్నాను. అంటే ఈ నరుడు ఒక మహోన్నతమైనటువంటి నరుడు అవుతాడు, అన్నిటినీ జయిస్తాడు, కోరికల్ని జయిస్తాడు, కర్మల్ని జయిస్తాడు, పాపపుణ్యాల్ని జయిస్తాడు, బ్రహ్మహత్యాది పాతకాల్ని కూడా సమూలంగా నిర్మూలించుకుంటాడు. నిర్మూలించుకొని ఈ యొక్క జపంలో, ఈ యొక్క తపస్సులో, అంటే తన అంతర్గతంగా జరిగేటటువంటి తపస్సు, తన అంతర్గతంగా జరిగేటటువంటి జపంలో నిమగ్నమైపోయి అశనాన్ని పొందుతూ తను నిలకడగా ఉండి దేవతలకి ప్రీతిపాత్రమైనటువంటి అమృతాన్ని పంచుతూ, తను కోరికలు ఉండవు ఇక్కడ, ఏ యోగికి కూడా కోరికలు ఉండవు. అతను ధరించిందే కౌపీనం, గోచిగుడ్డ. అతను స్థిరమైనటువంటిగా ఉండి ఆ ప్రీతిమాత్రమైనటువంటి దేవతలకి ప్రీతిపాత్రమైనటువంటిది చేస్తున్నాడు. ఇక్కడ దేవతలకి ప్రీతిపాత్రమైనది అని అంటే దేవతల అనే క్వశ్చన్ మార్క్ దయచేసి వద్దండి. అంటే ఇక్కడ ఒక ఉన్నటువంటి తనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నరంలో, ప్రతి ఒక్క కేంద్రంలో, ప్రతి ఒక్క దాంట్లో, మన శరీరంలో ప్రతి ఒక్క స్థానభూతమైనటువంటి ఒక దైవత్వం ఉన్నది. ఆ దైవత్వానికి మనము ఒక రూపమిచ్చి, దానికి ఒక ఆకారం ఇచ్చి, దండలు వేసి, దానికి విగ్రహారాధన చేసేటం, ఇవన్నీ చేయటం. ఇంతకుముందే మనం చెప్పుకున్నాను, విగ్రహారాధనని నేను విమర్శించట్లేదు, విగ్రహాధకుల్ని నేను విమర్శించట్లేదు, పీఠాధిపతుల్ని విమర్శించట్లేదు, ఎవరిని విమర్శించట్లేదు. విగ్రహారాధనలో కూడా ఒక ఏకాగ్రత ద్వారా కొన్ని శక్తులు అబ్బుతాయని కూడా గతంలో నేను పోయిన ఎపిసోడ్స్లో చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఈరోజు ఈ యొక్క తపస్సులో సాధన అన్నాం దీన్ని. తపస్సు అన్నా జపం అన్నా సాధన. అతను చేసేటటువంటి సాధనలో మినుగురులు, ఢంకారావములు, నక్షత్ర మండలాలు, గాఢాంధకారము, భయంకరమైనటువంటి చీకటి, చీకటిలో నుంచి పండు వెన్నెలా కనిపిస్తుంది అని అంటున్నాం. అంటే మనకి ఆశీర్వాదము, గురు ఆశీర్వాదము ఉన్నది. ఎప్పుడైతే ఇది అశనం పొందుతూ ఉంటామో, అమృతము పొందుతూ ఉంటామో, అప్పటి నుండి కూడా దైవిక భావనలు ఉంటాయి. దైవ ఆశీర్వాదం కూడా ఉంది. దైవ ఆశీర్వాదం ఉన్నప్పుడే మన గురు ఆశీర్వాదం ఉంటుంది. కనుక ఆ చీకటిలో చూడగా చూడగా మనువు చెప్పినటువంటి తారక చిహ్నాలు కూడా అగిపిస్తాయి. అట్టి చిహ్నాలన్నీ నిలిచి మంచి పున్నమి వెన్నెల కనబడుతుంది. అట్టి చిహ్నాలన్నీ నిలిచి మంచి పౌర్ణమి వెన్నెల కనిపిస్తుంది. అలాగే చూడగా చూడగా పండు వెన్నెలలో సకల సర్వేశ్వరుడైన సకల సర్వేశ్వరుడు, సర్వలోకాలకు అధిపతి అయినటువంటి నారాయణుడైన పరమాత్మ పరబ్రహ్మ కోటి సూర్య ప్రకాశంగా అభిన్న వలయాకృతి అయి తాలుమూలల ద్వాదశాంతముల నడుమ అగుపించును. తాలుమూలలు ద్వాదశాంతములు అంటే మన యొక్క ఈ యొక్క పైదవడ కింది దూడ తాలుమూలల యొక్క అంతర్గతంగా ఉన్నటువంటి అక్కడ నారాయణుడు కనిపిస్తాడు మనకి. ఇది వాస్తవం. అంటే పరబ్రహ్మము నారాయణ రూపంలో కనిపిస్తున్నాడు అని అంటే ఆయన యొక్క చరాచర రూపం మొత్తం కూడా, అంటే విశ్వరూపం మొత్తం కూడా దర్శనం జరిగింది. నా గురువు గారి దయ వల్ల నేను అది 10-12 సంవత్సరాల క్రితమే దాన్ని అనుభవం చేసుకోవటం జరిగింది. దీన్ని ఎందుకు నేను ప్రత్యక్షంగా ఈ యొక్క సాధన గురించి, ప్రత్యేకంగా ఈ సాధన గురించి చెప్తున్నాను అని అంటే, నాకు కలిగినటువంటి అనుభవాలు, నా గురువు గారు ఇచ్చినటువంటి అనుభవం కేవలం నా వరకే పరిమితం కాకుండా ప్రపంచానికి మొత్తానికి తెలియజేసినందువల్ల కొంతమంది అయినా దీన్ని తీసుకొని ఈ సమాజానికి, ఈ యొక్క ప్రకృతికి, అదే రకంగా ఈ యొక్క మానవాళికి ఉపయోగపడతారనే ఒక సదుద్దేశంతో మాత్రమే ఇది షేర్ చేసుకుంటున్నాను. నేను షేర్ చేసుకోవటానికి కావలసినటువంటి ఈ యొక్క ముఖ్యమైనటువంటి కూడా నా గురువు గారి అనుమతిని నేను తీసుకొని మాత్రమే ఇది చేయటం జరుగుతుంది. విభిన్న వలయాకృతమై తాలుమూల ద్వాదశాంతముల నడుమ అగుపడును. అది దర్శనము పురుషుడు పరబ్రహ్మమును పొందును. ఇది ఎక్కడ కనిపిస్తుంది మనకి? ఇది పరబ్రహ్మ కోటి సూర్య ప్రకాశమానంగా అభిన్న వలయాకృతి అయి, భిన్నము కాని వలయాకృతి అయి తాలుమూల ద్వాదశాంతముల నడుమ కనిపించును. తాలుమూలలు ఇవి ఒకటేనండి. మన నాలుక ఉందా? ఈ నాలుకకు పైన ఒక కొండ నాలుక ఉన్నది. ఆ కొండ నాలుక పైన ఒక కుహరము, గుహ ఉంటుంది. ఆ గుహలో మాత్రమే ఈ యొక్క ప్రాణుడు నివసిస్తాడు. ఆ గుహలోనే అమృతం స్రవిస్తుంటుంది. అది కూడా మూడు విభాజితమై ఉంటుంది. మళ్ళా ఆధునికమైనటువంటి భౌతికమైనటువంటి శాస్త్రవేత్తలైనటువంటిది ఇది అంతుపట్టినటువంటి విషయం. కానీ అక్కడ ఏదో ఒక పిట్యూటరీ గ్లాండ్ ఉంటుంది, దాంట్లో వాసోప్రెసిన్ అది అలాంటి అలాంటి అని వస్తే వారి జోలికి నేను ఇప్పుడు పోవటం లేదు. ఎందుకంటే మనం కేవలం శుద్ధమైనటువంటి యోగం గురించి, అతి ప్రాచీనమైనటువంటి యోగా గురించి మాత్రమే మనం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ ముఖ్యమైనది ప్రేక్షకులందరూ కూడా, ఫాలోవర్స్ అందరూ కూడా తాలుమూల ద్వాదశాంతముల నడుమ అగుపడును, ఆ యొక్క పరమాత్మ దర్శనం జరుగుతుంది. అసలు తాలుమూల ద్వాదశాంతములు అంటే ఏంటి? దవడల మూలము అనగా కన్నుల క్రింద బొడుసు ఎముకలు. అగైన్ తాలుమూలలు అంటే ఈ యొక్క దవడల వెనుక లేదా దవడల మూలం. ఈ దవడల మూలం ఎక్కడ స్టార్ట్ అవుతుంది? కొండ నాలుగు దగ్గరే స్టార్ట్ అవుతున్నది. దవడల మూలము అనగా కన్నుల క్రింద బొడుసు ఎముకలు ఈ యొక్క ఇదంతా కూడా తాలుమూలలు, ఇవన్నీ కూడా తాలుమూలలు అవుతుంది. బొడుసు ఎముకల క్రింద ద్వాదశాంతము అనగా కనుబొమ్మల పైన 4 అంగుళాలకు పైన ఉండేది. ఈ యొక్క కనుబొమ్మలకు యొక్క 4 4 ఇక్కడ నుంచి 8 అంగుళాలంటే కరెక్ట్గా మధ్యలో ఒకటి 4 అంగుళాల దగ్గర అక్కడ మాత్రమే ఈ ద్వాదశాంతముల నడుమ అనే దానికి ఒక స్పష్టమైనటువంటి అర్థం ఉన్నది. కనుబొమ్మల పైన 4 అంగుళముకు పైన ఉండేది. ఈ నడుమనే పరమాత్మ కనబడేది. అంటే మన యొక్క కపాల మధ్యంలో ఈ యొక్క పరమాత్మ ఆ కొండల పై భాగంలో మాత్రమే వీరిని దర్శించి తరించటం జరుగుతుంది. ఇదే పున్నమి దృష్టి, శాంభవి ముద్ర. అంటే ముద్ర ఎలా, ఇది పున్నమి దృష్టి. దృష్టి 3 రకాలు అని చెప్పాను. ఒకటి అమావాస్య దృష్టి, పూర్తిగా కన్నులు మూసుకునేది. పాడ్యమి దృష్టి, అర్ధనిమీలిత నేత్రాలతోటి జపం చేసేది. ఇంకొకటి పౌర్ణమి దృష్టి, కేవలం యోగులు మాత్రమే చేయగలరు ఇది. ఇది యోగులు, దేవతలు కాదు, యోగులు. అంటే యోగి అనేవాడు దేవతల కన్నా గొప్పవాడు. నిజమైనటువంటి యోగులు, అందరూ యోగులు కాదు. బజార్లో తిరిగే నల్ల వస్త్రాలు ధరించే వాళ్ళు, లేదా ఏగురు వస్త్రాలు ధరించే వాళ్ళు, తెల్ల వస్త్రాలు ధరించే వాళ్ళు కాదు. తనను తాను తెలుసుకున్న వాడిని మాత్రమే యోగి అనబడుతున్నాను. కనుక ఈ యోగులకి మాత్రమే ఇలాంటిది సాధ్యమవుతుంది. తాలుమూల ద్వాదశాంతముల గురించి కూడా మనం తెలుసుకున్నాం. పున్నమి దృష్టిలో మాత్రమే ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో పున్నమి దృష్టి కూడా ఒక ఆ యొక్క సాధనా క్రమంలో దృష్టి కూడా అర్ధనిమిలిత నేత్రాలకు వస్తుంది, తర్వాత సమదృష్టితోటి వస్తుంది. కానీ ఈ యొక్క సాధకులు కంపల్సరిగా పున్నమి దృష్టిని అలవరుచుకోవాలి. ఆ దృష్టి కూడా ఎక్కడ ఉండాలి అని అంటే ఆ యొక్క కపాల మధ్యంలో ఈ దవడ ఎముకల నుంచి 4 అంగుళముల లోపల కనుబొమ్మల నుంచి ఉండటం జరుగుతుంది. ఇది ప్రధానంగా ఈ యొక్క రాజయోగంలో ఉన్నటువంటి ప్రధానమైంది. దీనిని రాజయోగం అంటారు. మరి ఈ రాజయోగం అట్లా చూస్తేనే సంభవిస్తుందా అండి అని అంటే నో, తప్పది. గురువు గారు ఒక సాధన ఇస్తారు. శ్వాసని ఎలా ఈ యొక్క బ్రహ్మరంధ్రంలోనికి లేదా ఈ తాలుమూలల దశాంతముల మధ్యకి ఎట్లా తీసుకొని పోవాలి అంటే ముక్కు నుంచి ఊపిరితిత్తుల్లోకి అనేది కామన్, ఇక్కడి నుంచి పైకి తీసుకొని పోవాలి, ముక్కు నుంచి పైకి తీసుకొని పోవాలి. అది కేవలం ఆ యొక్క గురువు చెప్పిన దాని ప్రకారమే ఉండాలి. అప్పుడు ఒక పెద్ద ఒక ఢమరకం ఝంకారం అనే శబ్దము, భ్రమరీ శబ్దము, అదే రకంగా ఇందులో కూడా మూడు గతులు ఉంటాయి. కొంతమంది ఒక్క గతితోటే బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఒక 5 నిమిషాల్లోనే ఆ స్థానాన్ని చేరుకోగలుగుతారు. ఇప్పుడు అదే కొంతమందికి సంవత్సరాల కొద్దీ చేసినా కూడా ఆ యొక్కటి సిద్ధించదు. ఇక్కడ మూడే మూడు విషయాలు ప్రధానమైనటువంటి, పులి స్టాఫ్ కూడా అంతవరకే అంతమయ్యాయి. మూడే మూడు విషయాలు. ఆ విషయాలు ఏంటి అనంటే, కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు యోగ శాస్త్రము లేదా ఈ యోగము, ఈ యొక్క ప్రాచీన యోగము, Ancient Yoga తెలుసుకునే వాళ్ళు మూడిటితోటే ఒక్కదాన్ని కొట్టాలి, ఆ ఒక్కదాన్ని కూడా నశించాలి. ఆ మూడేంటి అని అంటే మనస్సు, వాయువు, దృష్టి నశింపజేయాలి. మనస్సు, వాయువు, దృష్టిని మీరు నశింపజేసినట్లయితే మీ యొక్క పంచభూత కర్మలు మొత్తం కూడా నశింపబడినట్లే. పంచభూత కర్మలు మొత్తం ఎప్పుడైతే నశింపబడతాయో అప్పుడే దృష్టి నిలుస్తుంది దశమరంధ్రం దగ్గర, అంటే సుషుమ్నా నాడి యొక్క చివరి భాగంలో అప్పుడు మాత్రమే ఆ యొక్క దృష్టి నిలుస్తుంది. అదే రకంగా ఈ వాయువు కూడా అక్కడ ఇది నిలుస్తుంది, మనస్సు కూడా అక్కడ నిలుస్తుంది. అంటే మనస్సు పెద్ద సున్నా అయిపోతుంది, దృష్టి సున్నా అయిపోతుంది. పంచభూతాలన్నింటినీ ఆల్రెడీ జయించేస్తున్నాము. ఇంకా మీకు ఉన్నదేముందండి? ఆ యొక్క స్వామివారిని, ఆ యొక్క ఆ గురుకృప చేత ఆ యొక్క రాజయోగాన్ని మీరు సిద్ధింపజేసుకునే క్రమంలో ఇవి ప్రధానమైనవి. ఒకటి దృష్టి ఎక్కడ ఉండాలి? తాలుమూల ద్వాదశాంతరముల నడుమ ఉండాలి. వాయువుని ఎక్కడ మనం తాడనం చేపియాలి? తాలుమూల దోషాంతముల నడుమ తాడనం చేపియాలి. దృష్టి వాయువు అయిపోయింది. మనసుని ఎక్కడ నిలపాలి? మనసుని అక్కడ కేవలం అప్పుడు మనస్సు మాత్రమే నిలబడుతుంది అక్కడ. అంటే మనసు నిలబడిపోయింది అని అంటే నీ మీద ఏ శక్తులు, ప్రాకృతిక శక్తులు పనిచేయవు. దైవిక శక్తుల్ని నువ్వు లోపరుచుకుంటున్నావు. లోపరుచుకున్నటువంటి దైవిక శక్తుల ద్వారా ఈ యొక్క ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా నువ్వు ఒక శాంతికి, సామరస్యానికి, మంచి కార్యక్రమాలకి నువ్వు వినియోగించగలుగుతావు. దీంట్లో ఇది చేసేటప్పుడు కూడా రకరకాల శక్తులు మన మీద ప్రభావం చూపెడతాయి. మనం ఊరికనే అట్లా పోము, కానీ వాటన్నిటికీ ఎంత భయంకరమైనటువంటి శక్తులు అంటే శాకిని డాకిని లాంటివి, వాటి పేరు చెప్తున్నాను, ఏదో ఒకటి చెప్పాలి కనుక చెప్తున్నాను, శాకిని డాకిని అని దయచేసి అనుకోకండి. అంటే నెగిటివ్ ఫోర్సెస్ అందాం వీటిని. ఈ నెగిటివ్ ఫోర్సెస్ మొత్తం కూడా మన యొక్క దృష్టి నాడ నిలపటానికి నిలపనీయవు. అదే రకంగా మన యొక్క శ్వాసని అక్కడ జపం చేసుకోవటానికి అవి నిలవనీయవు. అదే రకంగా మన మనసును కూడా అక్కడ నిలపకుండా ఉండటానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తాయో కోటినొక్క ప్రయత్నం చేస్తాయి. అంటే మనల్ని ఒక రుజుమార్గంలో పోయే మనల్ని తాలుమూల ద్వాదశాంతంలో మన యొక్క దృష్టి, వాయువు, మనసుని లగ్నం చేసుకోవటానికి ఇలాంటి నెగిటివ్ ఫోర్సెస్ అన్నీ, అంటే అవి మొత్తం కూడా మనం చేసినటువంటి కర్మలు. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, నువ్వు ఎన్ని కర్మలు చేసినా, ఎన్ని బ్రహ్మహత్య పాతకాలు చేసినా, లేకపోతే ఇంకేమైనా చేసినా సరైన గురువుని నువ్వు ఆశ్రయించి ఆ గురువు ఆశీర్వాదం పొందితే నువ్వు ఇది సిద్ధి పొందుతావు, ఇది పక్కా. కనుక ఇది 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 ఆసనము గురించి చెప్పుకుంటే ఆసనము ఏదైనా కానివ్వండి, నీకు సుఖాసనము కానీ లేదా మధ్యాసనం కానీ శాంభవి ముద్ర, కేచరి ముద్ర కానీ ఏదైనా మీరు చేసుకోండి. ఇంకా దీనికి మన వాళ్ళు రకరకాలుగా చెప్తారు, వాటి జోలికి నేను దయచేసి పోను.